హాయ్, హలో, నమస్తే. నేను మీ గుండు శ్రీను. ఫ్రెండ్స్, తిరుపతికి దగ్గరకు వచ్చాము. ఒక ముప్పై నలభై కిలోమీటర్ అయితే తిరుపతి చేరుకోబోతున్నాము. మధురై నుంచి నాన్ స్టాప్ గా తిరుపతి బయలుదేరిన మన బస్సు ఎక్కడ ఆగకుండా నిర్విరామంగా కొనసాగుతూనే ఉన్నది. మధ్య మధ్యలో వర్షం వచ్చినా సరే మన డ్రైవర్ సాబ్ మొత్తానికి పూర్తిగా లాగిస్తూనే ఉన్నాడు. ఎట్లా చేసినా ఈ రోజు దర్శనం చేయాలనే లక్ష్యంతో మన బండి ముందుకు కొనసాగుతూనే ఉన్నది. మన బస్సులో ఉన్న వాళ్ళంతా ప్రేక్ష భక్తులు, అయ్యప్ప భక్తులందరూ కూడా ఎవరి పనులు వాళ్ళే నిమగ్నమైపోయారు. ఒకరిని ఒకరు పట్టించుకున్న పరిస్థితే లేదు. ఎవరి కుర్చీలో ఉన్న వారు ముగ్గురు నలుగురు అందరు ఇలా ఒకరొకరు కలిసి చేసుకుంటున్నారు తప్ప అందరు కలిసి ఒక మాట్లాడదాము, పాట పాడదామనే ఆలోచన మర్చిపోయి ఎవరికి వారే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇలా కాకుండా అందరు గుంపులు గుంపులుగా కూర్చొని చేస్తున్నారు. కొంతమంది ముందు సీట్ల వారితే వాళ్ళకి సంబంధం లేక ముందు వాళ్ళు ముందే ఉన్నారు. వెనక వాళ్ళంతానేమో ఇలా పిల్లలు మంచి ఎంజాయ్ చేస్తున్నారు. మణికంఠుడు, నరేంద్రుడు వీళ్ళైతే మాత్రానికి ఎప్పుడు తినడం పనులే తప్ప మహేష్ మాత్రానికి బాగా వెనక సీట్లో పూర్తిగా ఆక్రమించి పారేశాడు నాలుగు కుర్చీలను కూడా.
మహేష్ అయితే బాగా.
వీళ్ళంతా చూడండి ఒకసారి ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారు. వాళ్ళ పనులు వాళ్ళే, ఎవరికి వాళ్ళే పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఎక్కడ చూడండి, నిద్ర రమేష్ నిద్ర మత్తు నుంచి ఇంకా వీడలేదు, నిద్ర మత్తులోనే ఉన్నాడు. సాయి చెప్పకుండా పారిపోయే ప్రయత్నం చేయబోతున్నాడు.